ttd పరకామణి కేసులో మరిన్ని దర్యాప్తు చర్యలు, అవసరమైతే అరెస్టులు జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ పేర్కొన్నారు. తిరుమల srivari పరకామణి విభాగంలో జరిగిన చోరీ కేసు నేపథ్యంలో ప్రముఖుల పాత్ర ఉందని, అందరూ త్వరలో బయటకు వస్తారని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామ్ అన్నారు. tirupati press club లో ఆయన మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఇరవై తొమ్మిదిన పరకామణి విభాగంలో జరిగిన దొంగతనం కేసులో రవికుమార్ అనే వ్యక్తిని అప్పటి ఏవీఎస్ఓ సతీష్ కుమార్ పట్టుకుని తిరుమల వన్ టౌన్ police స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో మొదట I P C section three seventy nine, three eighty one మాత్రమే నమోదు చేయక సెక్షన్ ఫోర్ not nine చేర్చకపోవడంపై పలు అనుమానాలకు తావిస్తోందని అన్నారు. రవికుమార్ వెనుక పలు ప్రముఖులు ప్రమేయం ఉన్నట్లు తాము అనుమానిస్తున్నట్లు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు జూన్ పంతొమ్మిది మరియు సెప్టెంబర్ ఐదవ తేదీలో జరిగిన బోర్డు సమావేశాల్లో ఈ విషయంపై చర్చ జరిగినట్లు రికార్డులో తీర్మానాలు ఉన్నాయని తెలిపారు. అప్పటి పాలక మండలి అధ్యక్షులతో పాటు పాలక మండలి సభ్యులకు, ఉన్నతాధికారులకు ఇందులో స్పష్టమైన ప్రమేయం ఉందని తెలుస్తోందని అన్నారు. విచారణ వేగవంతంగా జరుగుతోందని, త్వరలో మరిన్ని అరెస్టు జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు.
కొన్ని రూల్స్ ఉన్నాయి, అవి కూడా ఒకసారి ఇక్కడ మీరు దయచేసి గమనించాలి. G O M S number three eleven dated nine four nineteen ninety. The ఈ రూల్స్ కనుక మీరు చూసినట్లయితే దీనిలో చాలా స్పష్టంగా ఏ వ్యక్తి అయినా సరే గిఫ్ట్ డీడ్ ఇవ్వాలి అనుకుంటే దానికి ముందుగా ఒక నోటీస్ ఇవ్వాలి. అది కూడా ఇక్కడ గిఫ్ట్ ఆఫ్ చూడండి, రూల్ వన్ ఫిఫ్టీ నైన్ మీరు చూడొచ్చు స్క్రీన్ మీద. Gift of any immovable immovable property to T T D to be to be published thirty days time, అంటే ముప్పై రోజుల కాల వ్యవధి ఇస్తూ రూల్ వన్ ఫిఫ్టీ నైన్ ప్రకారం టీటీడీకి ఏ ఆస్తి మనం గిఫ్ట్గా ఇవ్వాలన్నా దానికి సంబంధించి పబ్లిక్ నోటీసు పేపర్లో పబ్లిష్ చేయాలని చెప్పి రూల్ వన్ ఫిఫ్టీ నైన్ ఉంది. ఈ రూల్ వన్ ఫిఫ్టీ నైన్ని రెజల్యూషన్ వన్ ఫిఫ్టీ నైన్ ద్వారా తొంగలో దొక్కారు. ఈ రూల్ ఎక్కడా కూడా పాటించకుండా. మరి ఇది ఎంత పెద్ద నేరమో ఒకసారి మీరు గమనించండి. ఏ కుట్రలో భాగంగా రూల్ వన్ ఫిఫ్టీ నైన్ని రెజల్యూషన్ వన్ ఫిఫ్టీ నైన్ ద్వారా మీరు తొంగలో దొక్కారు? దీనికి సమాధానం చెప్పాలి. ఎఫ్ఐఆర్లో అతి కీలకమైనటువంటి సెక్షన్ ఫోర్ not నైన్ని ఎందుకు మీరు ఫైల్ చేయలేకపోయారు? రెండు వారాల్లోనే మే పన్నెండో తేదీనే ఎటువంటి రిజల్యూషన్ లేకుండా గిఫ్ట్ డీడ్ ఎలా ఎగ్జిక్యూట్ చేశారు? ఇక్కడ ఇంకొక అంశం, టీటీడీలో ఎస్టేట్ కమిటీ అనేది ఒకటి ఉంటుంది. బోర్డు సభ్యులు దివాకర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఎస్టేట్ కమిటీ యొక్క పాత్ర ఏంటంటే టీటీడీకి సంబంధించినటువంటి ఆస్తుల వ్యవహారాలన్నీ చూడటానికి ఎస్టేట్ కమిటీని ఏర్పాటు చేశారు. ఎవరైనా ఒక ఆస్తి టీటీడీకి గిఫ్ట్గా ఇవ్వాలి అంటే ముందుగా అది ఎస్టేట్ కమిటీ దగ్గరికి వెళుతుంది. ఎస్టేట్ కమిటీ వారు ఆ ఆస్తిని ttd పేరున రిజిస్ట్రేషన్ చేయించడం కోసం ఒక వ్యక్తిని డెప్యూట్ చేస్తారు.
రిజిస్ట్రార్ ఆఫీస్కి వెళ్ళి ttd పక్షాన ఆ రిజిస్ట్రేషన్ని పూర్తి చేయటానికి ఒక అధికారిని నియమించేటటువంటి అధికారం ttd ఎస్టేట్ కమిటీకి మాత్రమే ఉంటుంది. ఎస్టేట్ కమిటీలో ఎవరుంటారు? ttd బోర్డ్ మెంబర్స్ ఉంటారు. ఎవరి అధ్యక్షతన నడుస్తూ ఉంటుంది? చైర్మన్ అధ్యక్షతన నడుస్తూ ఉంటుంది. ఆ రోజున ttd ఎస్టేట్ కమిటీలో సభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? పాకాల అశోక్ కుమార్, పోకల అశోక్ కుమార్. పోకల అశోక్ కుమార్ ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి, కరుణాకర్ రెడ్డికి వీళ్ళందరికీ అత్యంత సన్నిహితుడు.